ఎవరైనా అందరికీ నమస్కారం. జై భవాని.
MLA sir గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే సింగిల్ విండో CHAIRMAN గారు రామచంద్రరావు సార్ కూడా ఇక్కడికి రావాల్సిన డయాస్ మీద రావాల్సిన కోరుతున్నాం. అలాగే వివిధ హోదాలలో హాజరైనటువంటి అధికారులు.
కళ్ళపల్లి సంతకం పెట్టిరా? పిల్లలు బిల్లు ఇచ్చేదా? లేట్ ఎందుకు? రాకపోతే వాపసు మనకు అప్పటి సంతకాలు ఎవరు పెట్టిస్తారు? సంతకాలు పోకుండా ఇచ్చిరా? తిరుపతి
గంగరాజం.
మీదమ్మా
గంగరాజం.
శుభాకాంక్షలు. ఓకే.
గౌరమ్మ పి.
ఏం పేరమ్మా?
గౌరమ్మ.
బాగా చదవద్దు. 60,000 తీసుకొచ్చిన కంకులు వేసుకో.
గంగయ్య.
నరేంద్ర భాయ్.
ఇద్దరు.
గంగయ్య వాళ్ళు, గంగయ్య రెండోది రాణి.
రాణి. రాణి.
ఈ రెండేనా? సుజాత ఎవరమ్మా? ఇక ఇట్లా పట్టుకో. పెంచుకొని పేదలకు మంచి కార్యక్రమం ఉంటుంది. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా నేను మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం కూడా చెప్పిన రోల్ నరసింహులపల్లి కాడ రోళ్ళ వాళ్ళు పని పూర్తయి ఒక గేట్లు పెట్టుడే ఉంది. అది జంగల్ అయింది. ఇప్పుడు రోజు 40 మంది ఎన్ని చెట్లు మునుగుతున్నాయని చెప్పి లెక్క పెడుతున్నారు. భూమికి బదులు వేరే కాడ ఇచ్చేటందుకు ఊర్లో జాగాలో చూసాం. కానీ అప్పుడు అదే పని మీద ఉన్నాం. రోడ్ల వాళ్ళు కూడా మంచి వాళ్ళకు కొద్దిగా రోడ్లు పాడే ప్రతి దానికి కూడా నిధులు ఇప్పుడు మండలానికి ఒక 15 నుంచి 20 లక్షలు ఇవ్వాలన్నా మట్టి రోడ్లకు కూడా చెర్లపల్లి ఒకటి ఒకటి ఉన్నాయి, అన్ని ప్రతిపాదనలు అవుతున్నాయి, వాళ్ళు వస్తాయి. మన ఇక్కడ సిరిపురం పోయి అది ఇరిగేషన్ వాళ్ళు కూడా టెండర్కి పిలిచిండ్రు, 3.5 లక్షలకు ఎవరో కాంట్రాక్టర్ వచ్చిందంటే చేస్తే సంతోషం. నేను కూడా టెంపరీ చేయించడానికి ఈ ఫ్లడ్ రిలీఫ్ కింద 1,20,000 మంజూరు చేయించి చేస్తే ఇప్పుడు మందం సరిపోతుండే, కానీ ఇరిగేషన్ వాళ్ళు 3.5 లక్షలతోటి పిలిచారు. నేను కూడా సిఈ గారితో మాట్లాడినా తొందరగా చేయాలని చెప్పిన సంతోషం. ఆ కాంట్రాక్టర్ చేస్తే ఇప్పుడే చెప్తున్నారు కాంట్రాక్టర్ లెస్లో మరీ తీసుకున్నాడని అంటే వాళ్ళకి తెలియజేస్తూ, ఎక్కడన్నా మట్టి అవో అర్జెంట్ ఉంటే కూడా చెప్తే కొంత డబ్బులు బాగా కాకుండా కానీ తప్పకుండా డిజాస్టర్ రిలీఫ్ CHAIRMAN మనకు బీర్పూర్ మండల పరిధిలో ఇది ఎక్కువ చిక్కులు అందుకోపోవడానికి వచ్చిన మీ అందరి సహకారంతో గెలిచిన మీ అందరికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. సంతోషం, మీరు నాకు ఇచ్చిన అవకాశానికి అనుగుణంగా మళ్ళీ గెలవడం, ఏదైతే అంతకుముందు ప్రభుత్వం ఎట్లయితే కళ్యాణ లక్ష్మి ఇచ్చిందో మళ్ళీ ప్రభుత్వం వచ్చాక కూడా అవి ఎవ్వి కూడా ఆపకుండా ఇంట ఇంట చెక్కులు వస్తూ ఉన్నాయి. మీ ఊర్లలో కొందరు పెళ్ళైన వాళ్ళే రాకపోతే మీరు భయపడద్దు. దాదాపు 500 పైన చెక్కులు అంటే మన మండలం కూడా 20-30 ఉంటాయి. JAGTIAL బ్యాంకు దగ్గర ఆగినాయి, పైసలు అయిపోయినాయి. అక్కడ ఏదో కారణం చెప్తా ఉన్నారు. అంతకుముందు కూడా ఒకసారి అశోక్ నగర్ బ్రాంచ్లో 800 చెక్కులు ఆగిపోతే నేనే పోయినా. నాకు 2-3 రోజుల కింద తెలిసింది. నేను ఇవాళ తప్పకుండా మాట్లాడా, మిగిలిన వాటిని కూడా ఇప్పిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా కొన్ని దవాఖానాల షరీకై దాదాపు 13 మంది బిల్లులు నాకు ఇస్తారు. మరి మా నాయకులు ఊరూరికెళ్ళి వచ్చారు, ఇక్కడ వేదిక పైన బంధువులు ఉన్నారు, యువత ఇదైనా దవాఖానలు బీమారి కాగానే చూస్తున్నారు, వస్తున్నారు, మిమ్మల్ని తోలుకొని వచ్చి నాకు ఆ ఫైల్ తెచ్చిస్తారు. ఆ ఫైళ్ళు మా ఆఫీస్ స్టాఫ్, మా పిఏలు చాలా మంచిగా పనిచేసి, మా తిరుపతి సారు, రవి సారు, మా అజిత్, శ్రీను, శ్యామ్ బండి తీసుకొచ్చి హైదరాబాద్ అప్పయిపోయి హైదరాబాద్కి వెళ్ళి మళ్ళీ చెక్కులు పట్టుకొస్తుంది. అంటే అందరి సహకారంతో ఇదంతా జరుగుతున్నది. సహకరిస్తున్న మా నాయకులకు అందరు కూడా, అధికారులకు, ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి కొత్తగా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు కూడా సామాన్య కుటుంబంలో, సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఆ సామాన్య కుటుంబంకి వచ్చి చదువుకొని ఇవాళ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మొదలుపెట్టిన సంవత్సరం చాలా ఒడిదుడుకులు ఉంటాయి. ఇంకా ఇది రాలేదు అది రాలేదు అనేది ఉంటుంది. ఎట్లయినా కానీ ఇల్లు చదువుకోవాలంటే మనమే వేరు పడితే ఏడాది 2 నెలలు పడుతుంది. ఇంత పెద్ద రాష్ట్రం ప్రభుత్వం బదలాయినప్పుడు మీరు ఇంటున్నారు, ఇక పోయేటప్పుడు అప్పుడు మనం అభివృద్ధి చేస్తాం.
9849 278.